ప్రిన్సిపల్ గారు అండ్ then Krishna Naik గారు నా దగ్గర రావడం జరిగింది. అంటే ఇంతకుముందు త్రిపుల్ డిఎం వారితో చాలాసార్లు నేను డిస్కషన్ చేశాను కొన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద. బట్ ఒక విషయం చెప్పారు నాకు ఇక్కడ four eighty member four eighty మెంబర్స్కి ఒకేసారి డ్రోన్స్ మీద ట్రైనింగ్ ఇచ్చారు. So that is the only point and is the Government of India program, SWAYAN అనే ప్రోగ్రామ్ ద్వారా. సో జస్ట్ వాళ్ళు చెప్పగానే just I agree to come here to see all of the activities. మీరు ఏవైతే యాక్టివిటీస్ అని ఇక్కడ నేర్చుకున్నారో చూడడానికి ఎలా ఉంటుందో జస్ట్ I come. So ఇక్కడ ముఖ్యంగా బీటెక్ చదువుతున్న మీకు అందరికీ, బిగినర్స్ అంటే ఫస్ట్ ఇయర్లో ఉన్నట్టు మీకు అందరికీ కూడా, ఇంటర్మీడియట్ నుంచి ఇప్పుడే వచ్చి మన కాలేజీలో జాయిన్ అయి ఉంటాం. మేబీ సెకండ్ ఇయర్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఉన్నారా? ఓకే, మిగతా అదర్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Just I recollected my first నేను పోస్టల్. సో అప్పుడు ఆ డిపార్ట్మెంట్లో అప్పుడప్పుడే computers, it is nineteen ninety seven ninety ఎయిట్లో అప్పుడప్పుడే కంప్యూటర్స్ వస్తూ ఉన్నాయి, అప్పటికి డెస్క్టాప్స్ వస్తూ ఉన్నాయి. So at that time assembling disassembling of computers అంతా మేము అప్పుడు చేసాం. ఒక టీమ్గా మేము నేర్చుకున్నాం ఎలా అసెంబుల్ చేయాలి, ఎలా డిససెంబుల్ చేయాలి. మళ్ళీ అసెంబుల్ చేసి ఈ పోస్ట్ మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది మేమంతా కూడా. అది మీకు ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, జస్ట్ ఈరోజు మీరు drone assembling or drone flying activity అన్నది బేసిక్గా ఒక సాఫ్ట్వేర్ ఆర్ హార్డ్వేర్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా తయారు చేస్తారు అని తెలుసుకున్న బేసిక్స్ I think generally ఎలా చేస్తారనేది మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇది just it is a beginning, as Krishna said, it is a beginning only. Beginning in the sense it is initial step. దీని తర్వాత మనం ఏం చేయాలి, స్టూడెంట్స్ మనం ఏం చేయాలి, ఇది ఆలోచించాలి అందరూ. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీకు అందరికీ ఓలా ఐడియా ఉందా? ఓలా ఓలా క్యాబ్ ఐడియా ఉందా? మీరు యాప్ యూజ్ చేశారు కదా, మీరందరూ క్యామ్ స్కానర్ యూజ్ చేశారా? స్కానింగ్ చేయడం క్యామ్ స్కానర్ యూజ్ చేస్తున్నారు కదా. ఒక నీడ్ నీడ్ ఏంటి? ఆఫీసులో మాకు పనిచేసేటప్పుడు స్కానింగ్ తీయమంటే కొంతమంది స్కాన్ చేసుకొని తీసుకొస్తారు. అది ఒక అష్టం వంకరలు ఉంటుంది, ఫోల్డ్ అయి ఉంటుంది, సగం కనిపిస్తుంది సగం కనిపించదు. క్యామ్ స్కానర్లో మీరు ఏ విధంగా చేస్తారు? స్కాన్ అయిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా డిఫాల్ట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా మనకి ఎలా కావాలో అలా అవుతుందా? అవుతుంది. సో ఒక ఓలా క్యాబ్ చూడండి, ఓలా క్యాబ్లో what he did అంటే ఆ మేనేజ్మెంట్ ఏం చేశారు, there is a requirement. ఏంటి, ఒకతను బస్ కోసం కానీ క్యాబ్ కోసం కానీ వెయిట్ చేస్తున్నారు, ఒక చోటుకి వెళ్ళాలి.
క్యాబ్ ఎక్కడుందో అతనికి తెలియదు. సేమ్ టైంలో ఒక క్యాబ్ అతను ప్యాసింజర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అంటే ఏంటి ఇక్కడ? క్యాబ్ అతనేమో ప్యాసింజర్ ఎవరు వస్తారని ఒక చోట ఎక్కడో ఉంటాడు. ప్యాసింజర్ ఏమో క్యాబ్ ఎక్కడుందో వెతుక్కుంటూ ఉంటాడు ఇంకో చోట. ఈ ఇద్దరిని రీకనెక్ట్ ఇద్దరిని కనెక్ట్ చేయడానికి ఒక నెట్వర్క్ లాగా ఒక చిన్న టూల్ తయారు చేశారు, ఓలా అప్లికేషన్, అవునా? How big is success is you know what is it? It is a small idea. అంటే ఒక ఐడియా ఏం చేసిందంటే ఒక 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 చిన్న idea, innovation, it is given big industry big industry. ఆ తర్వాత ఊబర్, ఇలా చాలా వచ్చాయి చాలా. Public cause, maybe public service or maybe a commercial service, ఏదైనా కావచ్చు. దాన్ని ఎలా డెవలప్ చేయాలి? ఈ ఆలోచన మీలో రావాలి. Maybe వాళ్ళ first year or fourth year fourth year అయ్యేసరికి, ఆ థర్డ్ ఇయర్లోకి వచ్చేసరికి డెఫినెట్గా మీలో ఈ ఆలోచనలు రావాలి. సో ఓన్లీ జాబ్, మన అకాడమిక్స్ అనేది ఒక పార్ట్ అవుతే, all of you kindly ఈ టైప్ ఆఫ్ థింకింగ్ మీరు డెవలప్ చేసుకోవాలి ఇప్పటి నుంచే. సో అందుకే కృష్ణానాయక్ గారు, ప్రిన్సిపల్ గారు నా దగ్గరికి వచ్చినప్పుడు, యాజ్ అడ్మినిస్ట్రేటర్ నాకు నీడ్స్ ఉన్నాయి. సో ఎలాగైతే ప్యాసింజర్కి క్యాబ్ నీడ్ ఉందో, అలాగే ఆఫీస్లో పని